అధర్మం, అవినీతి సాధారణ సమాజంలోనే కాకుండా దేవాలయాల్లోకి కూడా ప్రవేశిస్తాయని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. జగన్ హయాంలో అది నిజమైంది. అధర్మం, అవినీతి అన్నవి వైవి సుబ్బారెడ్డి, ఈవో ధర్మారెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డిల రూపాలు దాల్చి అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీవారి ఆలయంలోకి ప్రవేశించాయి. తిరుమల నుండి తిరుపతి వరకు, పైనుండి కింది వరకు దేవాలయాలను దోచుకున్నాయి. ఏడుకొండల క్షేత్ర పవిత్రతను నాశనం చేసి పాపాలు మూటగట్టాయి. తిరుమలలో శ్రీవారి హుండీ డబ్బులు లెక్కపెట్టే పరకామణి నుంచి నూట ఇరవై కోట్లు చోరీ చేశారు. ఆ స్కాంపై విచారణ జరుగుతోంది. స్వామివారి సేవలో ఉపయోగించే పట్టు శాలువల కొనుగోలులో భారీ అవినీతికి పాల్పడి పట్టుకు బదులు పాలిస్టర్ శాలువా కప్పి వివిఐపి దాతలను కూడా మోసం చేసి రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఏటా సుమారు తొంభై కోట్ల అవినీతికి పాల్పడ్డారు. కల్తీ నెయ్యితో దాదాపు ఇరవై కోట్ల లడ్డూలు తయారు చేసి భక్తుల నమ్మకాన్ని దెబ్బతీశారు. ఈ కేసులపై విచారణ జరుగుతుండగానే తిరుపతిలోని శ్రీ గోవిందరాజస్వామి వారి విమాన గోపురం పనుల్లోనూ అవినీతి జరిగిందని తేలింది. వైసీపీ అధికారంలో ఉన్న రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు మధ్య కాలంలో శ్రీ గోవిందరాజస్వామి వారి విమాన గోపురానికి బంగారం తాపడం పనుల కోసం టీటీడీ వంద కిలోల బంగారం కేటాయించింది. ఈ బంగారంతో గోపురానికి తొమ్మిది పొరల తాపడం చేయాల్సి ఉంది. కానీ రెండు పొరలతో సరిపెట్టి దాదాపు యాభై కిలోల బంగారాన్ని మాయం చేశారు. అంతేకాదు, ఈ పనులు చేస్తున్నప్పుడు విమాన గోపురంపై ఉన్న ముప్పై విగ్రహాలను ధ్వంసం చేసి ఆపై బంగారు తాపడం పనులు చేశారు. ఇప్పుడు దీనిపై కూడా విజిలెన్స్ విచారణ మొదలైంది. జగన్ అధికారంలోకి వచ్చిన రెండు వేల పంతొమ్మిది నుంచి చూసుకుంటే జగన్ అండ్ కో చేసిన పాపాలు కోకొల్లలు. అసలు జగన్ రెడ్డి అధికారంలోకి రాగానే జులై రెండు వేల పంతొమ్మిదిలో స్వామివారి ఆభరణాలు చోరీకి గురయ్యాయి. అలాగే ఆ తర్వాత ట్రెజరీలో ఐదు కిలోల వెండి కిరీటం, రెండు బంగారు ఉంగరాలు కూడా మాయమయ్యాయి. ఆగస్టు రెండు వేల పంతొమ్మిదిలో తిరుపతి కొండపైకి వచ్చే ఆర్టీసీ బస్ టికెట్ల వెనుక జెరూసలేం యాత్రలకు వెళ్లే వారికి వైసీపీ ప్రభుత్వం సబ్సిడీ ఇస్తోందని, ఆ అవకాశాన్ని వినియోగించుకోవాలని ముద్రించి ఏకంగా ప్రభుత్వంతోనే అన్యమత ప్రచారం చేయించడం అప్పట్లో సంచలనమైంది. రెండు వేల ఇరవై మేలో తమిళనాడులోని టీటీడీకి చెందిన ఇరవై మూడు భూములను, ఆస్తులను అమ్మేయడానికి ప్రయత్నించారు. విషయం లీక్ అవడంతోనే వెనక్కి తగ్గారు. రెండు వేల ఇరవై క్యాలెండర్ డౌన్లోడ్ చేసుకునేందుకు వెంకన్న వెబ్సైట్లోకి వెళ్తే అక్కడ ఏసయ్య లింక్ ఇచ్చి అన్యమత ప్రచారానికి పాల్పడ్డారు. తిరుమల తిరుపతి దేవస్థానానికి చెందిన స్విమ్స్ ఆసుపత్రిలో చెట్లకు సిలువ గుర్తులు వేయించి అన్యమత ప్రచారం చేశారు. తిరుమల తిరుపతి దేవస్థానం నిర్వహించే పత్రిక సప్తగిరిలో లవుడు రాముడు కొడుకే కాదంటూ రామాయణాన్ని వక్రీకరించే రాతలు రాయించారు. తిరుమలకు వచ్చే భక్తులపై భారం వేసి ఇబ్బందిలో పెట్టే కుట్రలో భాగంగా శ్రీవారి లడ్డు రేటుతో సహా దేవాలయాల్లో దర్శనాలు, పూజలు, గదుల రేట్లన్నీ పెంచేశారు.
ఇంకా ఇంకా పెంచండి. ఇప్పుడు మేల్చాటి వస్త్రం ఉంది, డిస్క్రిప్షన్ కోటాకి యాభై వేలు ఇచ్చావు, వై యాభై వేలు లక్ష రూపాయలు చేయి. అభిషేకం, వస్త్రం, డబల్ గా త్రిబుల్ చేయండి. నన్నైతే ఫోర్ టైమ్స్ పెంచినా కూడా ఇబ్బందిలే. నాలుగు వందలు ఎనిమిది వందలు పెట్టావు కదా, వై ఎనిమిది వందలు రెండు వేలు చేయి, వై రెండు వేలు చేయి, సుప్రభాతం రెండు వేలు చేయి.
భక్తులు స్వామికి తలనీలాలు సమర్పించడాన్ని ఎంతో పవిత్రంగా భావిస్తారు. అటువంటి తలనీలాలను అక్రమంగా ఇతర దేశాలకు తరలిస్తుండగా మిజోరం సరిహద్దుల్లో అస్సాం రైఫిల్స్ పోలీసులు పట్టుకున్నారు. నూట ఇరవై బ్యాగుల్లో ట్రక్కుల్లో స్మగ్లింగ్ చేస్తోన్న ఆ తలనీలాలు తిరుమలకు చెందినవే అని, మొదట మయన్మార్, అక్కడ నుండి థాయిలాండ్ మీదుగా చైనాకు తరలిస్తున్నారని అక్కడి అధికారులు ప్రకటించారు. ఐదు వందల టికెట్ను బ్లాకులో పదివేలకు అమ్ముకోవడం ద్వారా సిబ్బందితో కలిసి ఓ వైసీపీ మంత్రి పిఏ నూట పది కోట్ల స్కామ్ కు పాల్పడినట్టు ఆ మధ్య విజిలెన్స్ గుర్తించింది. తిరుమలలో డ్రోన్ కెమెరాల వినియోగంపై నిషేధం ఉంది. అయితే గతంలో వైసీపీ నేతలు Akepati Amarnath Reddy, assembly chief whip Srikanth రెడ్డిలు వందల మందిని వెంటేసుకుని వెళ్లి కొండపై హల్చల్ చేయగా వారి అనుచరులు నిబంధనలకు నీళ్లొదిలి ఆ కార్యక్రమాన్ని డ్రోన్ కెమెరాలతో చిత్రీకరించారు. ఇలాంటి ఘటనలు ఆ తర్వాత కూడా జరిగాయి. ఇక వైసీపీ నేతలు మంది మార్బలంతో కొండకు వెళ్లి అక్కడ రౌడీయిజం చేయడం, బూతులు మాట్లాడడం అందరం చూశాం. గోవిందుని విషయంలో పాపాలు చేస్తే ఇదేదో కలికాలం మహత్యం అనుకుంటూ చేతులు కట్టుకుని కూర్చోదు కూటమి ప్రభుత్వం. దేవాలయ దొంగలను, పాపులను బయటికి లాగి శిక్షిస్తుంది. ఎందుకంటే ఇది ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది భక్తులకు సంబంధించిన విషయం కాబట్టి.